హాయ్ హలో అందరికీ. తిరుమల గురించి మీకు రహస్యాలు తెలియాలి అని అనుకుంటే నేను ఈ వీడియోలో అన్ని రహస్యాలు అయితే చెప్తానన్నమాట. ఏ విషయం ఏంటో అనేది మీకు ప్రత్యేకంగా తెలియాలి అని అంటే వీడియో అనేది మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎన్నిసార్లు వెళ్ళినా మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి అని అనిపించే ఏకైక ఒకే ప్రదేశం ఏది అని అంటే తిరుమల అనవచ్చు. ఇక్కడ చాలా మనశ్శాంతిగా ఉంటుంది. పరమ పవిత్ర దివ్య క్షేత్రంలో కలియుగ ప్రత్యక్ష దైవం ఉంటుంది. మనసు మైమరిపించేలా, పులకరించేలా ఏదో తెలియని ఒక దివ్య అనుభూతి మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. మళ్ళీ మళ్ళీ పోవడానికి కారణం ప్రత్యక్ష ఏడుకొండల దైవం అనవచ్చు. తిరుమల దర్శనం దొరకాలి అంటే నిజంగా అదృష్టం అయి ఉండాలి. దేవుడు పిలువనిది మనం అక్కడికి చేరుకోలేము అనే అన్న మాట అయితే నిజం అని చెప్పవచ్చు. ఆ ప్రదేశంలో అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. చూడండి ఎంత అద్భుతం కదా, మన కంటి ముందే కనబడుతుంది. వెంకటేశ్వర స్వామి ప్రతి అణువు అణువులో అత్యద్భుతం కలిగి ఉంటాడు. ఆ దేవుణ్ణి మనము చూసే రెండు మూడు సెకండ్ల కోసం మనము రెండు మూడు గంటలు లైన్లో నిలబడి పెద్ద యుద్ధమే దాటి రావాలన్నమాట. ఆ మనం చూసే రెండు మూడు సెకండ్ల అయితే చాలా మనసుకైతే ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ ప్రత్యేకంగా ఏంటంటే స్వామివారి దగ్గర వచ్చే భక్తులు చాలా మంది వరకు కాలినడకతో నడుచుకుంటూ వస్తారు. మరికొందరు వారి యొక్క కోరికలు ఎవరైతే మొక్కుకొని ఉంటారో వారి మొక్కు అనేది తీరాలని చెప్పేసి చాలా మంది వరకు అయితే మోకాల మీదుగా నడుచుకుంటూ అయితే ప్రదర్శనలు అయితే చేస్తారు. ఒక్కొక్క మెట్టుకు మొక్కుకుంటూ వీరు పైకైతే దేవుని దగ్గరకు వస్తారు. తిరుపతికి వెళ్ళాలి అని అనుకుంటే కొందరు వెహికల్స్ లో వెళ్తారు, మరికొందరు అయితే కాలినడకన వెళ్తారు, మరికొందరు అయితే మోకాల పైన అయితే వెళ్తారన్నమాట. వెళ్ళడానికి అయితే రెండు దారులు అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి అలిపిరి మెట్లు, మరొకటి వచ్చేసి శ్రీవారి మెట్లు అని రెండు దారులు అయితే ఉంటాయన్నమాట. అలిపిరి మెట్లు వచ్చేసి దాదాపు మూడు వేల ఐదు వందల యాభై మెట్లు అయితే కలిగి ఉంటుంది. ఇది దాదాపుగా పన్నెండు కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి శ్రీవారి మెట్లు అన్నమాట. శ్రీవారి మెట్లు వచ్చేసి రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది మెట్లు అయితే ఉంటాయి. ఇది దాదాపుగా రెండున్నర కిలోమీటర్లు అయితే ఉంటుంది. చాలా మంది అయితే కాలినడక మీద నడుచుకుంటూ వెళ్తారు. మొట్టమొదటగా స్వామివారు చెప్పబడిన మాట ఏంటంటే, కలియుగం అంతమయ్యే వరకు నేను స్వయంగా తిరుమలలో ఉంటా అని స్వామివారు మాట ఇచ్చారంట. అందుకే అక్కడ వెంకటేశ్వరుడు కొలువయ్యాడు. స్వామివారి యొక్క రూపం అనేది శిల్పి చెక్కితే రాలేదన్నమాట. అది స్వయంగా ఏర్పడిన ఒక శిల్పి అన్న. చూడండి, ఇక్కడ స్వామివారి దగ్గరికి వెళ్ళేటప్పుడు అయితే కొండ ఎక్కేటప్పుడు మీరు కావాలంటే గమనించండి, కొండ పైన అయితే స్వామివారి రూపం అయితే కంటికి క్లియర్ కట్టుగా కనిపిస్తుంది. చూడండి, మీరు కావాలంటే గుట్ట ఎక్కేటప్పుడు అయితే గమనించండి అనమాట.
గుట్ట ఎక్కేటప్పటి నుంచి మీరు దేవుని దగ్గరికి చేరుకునేంత వరకు అణువు అణువు చెక్ చేస్తే ప్రతి రూపం అనేది వెంకటేశ్వర స్వామి రూపం లాగానే కనిపిస్తుంది. మీరు చెక్ చేయండి ఒకసారి. ఇక్కడ చల్లటి గాలి మరియు పర్వతాలు చాలా బాగుంటాయి. ఎల్లప్పుడూ మన చెవుకి వినిపించే స్వామి యొక్క సంకేతాలు అయితే ఉంటాయి. ఒక రహస్యం ఏంటంటే స్వామి వారి యొక్క విగ్రహంకి వెనుక భాగంలో వంపులు తిరిగిన వెంట్రుకలతో నిజంగా స్వామివారికి వెంట్రుకలు అయితే ఉంటాయంటారు. తిరుమలకి వెళ్ళే భక్తులందరూ ప్రతి ఒక్కరైతే అక్కడ పెట్టే భోజనం అయితే టేస్ట్ అయితే చేయండి అన్నమాట. అక్కడ ఒక్కరోజు అని కాదు, ప్రతిరోజు అన్నప్రసాదం అయితే చేస్తారు. స్వామివారి ప్రసాదం అయితే కళ్ళకి అద్దుకొని తినడం ఎంతో పుణ్యం అని అనవచ్చు. మీలో అయితే ఎంతమంది దర్శనంకి వెళ్ళినప్పుడు అయితే అక్కడ భోజనం అయితే చేశారో మీరైతే కామెంట్ చేయండి. అరిటాకులో చాలా మంచిగా పప్పు దాల్ రైస్ అనేది పెడతారన్నమాట. అండ్ పాయసం కూడా ఉంటుంది. తప్పకుండా మీరు వెళ్ళినప్పుడు దర్శనానికి అయితే వెళ్ళినప్పుడు అయితే మీరైతే అసలు అన్నం అయితే తినకుండా ప్రసాదం అయితే తినకుండా అయితే రాకండి. ఖచ్చితంగా అక్కడ ప్రసాదం అయితే టేస్ట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి.